Rudra.
Kannappa cinema చూసి థియేటర్ నుంచి బయటకు వచ్చిన జనాలు ఒక డైలాగ్ను బాగా హైలైట్ చేస్తున్నారు. ప్రభాస్ అభిమానులు ఆ డైలాగ్ని పదే పదే గుర్తు తెచ్చుకుని మరీ నవ్వుకుంటున్నారు. దీనితో సోషల్ మీడియాలో ఆ డైలాగ్కి సంబంధించిన వార్తలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. కన్నప్ప మూవీ కొద్దిసేపటి క్రితమే థియేటర్స్లో రిలీజ్ అయిన విషయం అందరికీ తెలిసిందే. Tollywood dynamic hero Manchu Vishnu dream project ఇది. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యి మంచి హిట్ టాక్ అందుకుంది. సినిమాలో మంచు విష్ణు పర్ఫార్మెన్స్ కూడా బావుంది అన్న రివ్యూస్ వినిపిస్తున్నాయి. ఈ సినిమాను ఆవా entertainment, twenty four frames factory బ్యానర్లపై మంచు మోహన్ బాబు నిర్మించారు. కాగా సినిమాలో మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్, ప్రభాస్ లాంటి స్టార్స్ కీలక పాత్రలు నటించి మెప్పించారు. మరీ ముఖ్యంగా ప్రభాస్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఈ సినిమాకి వస్తున్న రివ్యూస్ వేరే లెవెలనే చెప్పాలి. సినిమా మొత్తానికి కర్త, కర్మ, క్రియ అంతా ప్రభాస్ని అంటూ రెబల్ ఫ్యాన్స్ ఓ రేంజ్లో పొగిడేస్తున్నారు. సినిమా ఫస్ట్ హాఫ్ అసలు బాలేదని, సెకండ్ హాఫ్ మాత్రం వేరే లెవెల్ అని, మంచు విష్ణు దగ్గర నుంచి ఇలాంటి ఒక సినిమా ఎక్స్పెక్ట్ చేయలేకపోయామని జనాలు సినిమాకి పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. కాగా ఇదే మూమెంట్లో ప్రభాస్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కొన్ని కొన్ని కామెడీ సీన్స్, అదే విధంగా డైలాగ్స్ చాలా బాగా వర్కౌట్ అయ్యాయని, మరీ ముఖ్యంగా ప్రభాస్ పెళ్లి గురించి వచ్చిన డైలాగ్ మాత్రం వేరే లెవెల్లో ఉంది అని థియేటర్స్లో డైలాగ్ వింటున్నప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ నవ్వులే నవ్వులు అంటూ మాట్లాడుకుంటున్నారు. కాగా ప్రభాస్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత సమయానుసారం సీన్లో భాగంగా ఇంతకీ నీకు పెళ్ళయ్యిందా అని ప్రభాస్ని ప్రశ్నించగా, నా పెళ్లి గురించి ఎందుకులే అంటూ ప్రభాస్ ఇచ్చిన ఆన్సర్ చాలా వెరైటీగా నాటీగా ఉండింది అని, ఈ డైలాగ్ తెరపై చాలా బాగా పండింది అని, చాలా బాగా ఎంటర్టైన్ చేసింది అని, ఈ డైలాగ్ ఫ్యాన్స్ చేత విజిల్స్ వేయించింది అని జనాలు సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తున్నారు. అంతేకాదు, ప్రభాస్ పెళ్లి ఎప్పుడూ హాట్ టాపిక్గానే ట్రెండ్ అవుతూ ఉంటుంది. అసలు ప్రభాస్ పెళ్లి చేసుకుంటాడా చేసుకోడా అన్న విషయం గురించి అభిమానులు ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్పై మంచు విష్ణు పెట్టిన ఒక డైలాగ్ బాగా వర్కౌట్ అయింది. అయితే సినిమా కథంతా బావున్నా రైటింగ్ విషయంలో ఇంకొంచెం జాగ్రత్తలు తీసుకుంటే బాగుండేది అంటూ సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి మంచు విష్ణు బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తన ఖాతాలో వేసుకున్నట్టే అనిపిస్తోంది. చూద్దాం మరి ఫస్ట్ డే కలెక్షన్స్ ఎలా ఉంటాయో. మోహన్ బాబు నిర్మాణంలో మంచు విష్ణు నటించిన సినిమా కన్నప్ప. ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించారు. బుల్లితెరపై రామాయణ్, మహాభారతం వంటి అద్భుతమైన సీరియల్స్ రూపొందించిన డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించడం విశేషం. ఇందులో ప్రభాస్ ముఖ్యమైన పాత్ర పోషించడంతో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అలాగే ఇందులో మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ కీలక పాత్రలు పోషించారు. ఇప్పటికే రిలీజైన పోస్టర్స్, ట్రైలర్ సినిమాపై మరిన్ని అంచనాలు పెంచేశాయి. జూన్ ట్వంటీ సెవెంత్న ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రాన్ని గ్రాండ్గా రిలీజ్ చేశారు. ఇప్పటికే ఈ చిత్రానికి ఆడియన్స్ నుంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. ఈ క్రమంలో కన్నప్ప చిత్రాన్ని ఉద్దేశిస్తూ చేసిన ట్వీట్ ఇప్పుడు నెట్టింట అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. తన అన్న విష్ణు పేరును ప్రస్తావించకుండానే మూవీ టీంకు ఆల్ the best చెప్పారు. ఈ సినిమా విజయం సాధించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. కన్నప్ప టీంకు శుభాకాంక్షలు. మా నాన్న, ఆయన టీం ఈ సినిమా కోసం చాలా సంవత్సరాల పాటు కష్టపడ్డారు. ఈ సినిమా పట్ల ఎంతో ప్రేమను కురిపించారు. సినిమా బ్లాక్ బస్టర్ విజయం సాధించాలని నేను ప్రార్థిస్తున్నాను. My little champions అరి, వివి, అవ్రామ్లను బిగ్ స్క్రీన్ మీద చూడ్డానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను. Tanikella Bharani life long dream రేపు సజీవంగా మారుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక Prabhas golden heart, god of the gods Mohan Lal, Prabhudeva, Akshay కుమార్తో పాటుగా ఈ మూవీపై ప్రేమతో, నమ్మకంతో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ పెద్ద స్క్రీన్ మీద ప్రకాశించడం చూడాలని వెయిట్ చేస్తున్నాను. ఈ ప్రయాణాన్ని శివుడు ప్రేమతో ఆశీర్వదించాలి అంటూ మంచు మనోజ్ ట్వీట్ చేశారు. అలాగే blockbuster vibes, mythology on screen అంటూ హ్యాష్ ట్యాగ్లు జతచేశారు. ప్రస్తుతం మంచు మనోజ్ చేసిన ట్వీట్ ఇప్పుడు నెట్టింట తెగ వైరలవుతోంది. గత కొన్ని రోజులుగా మంచు ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్న సంగతి తెలిసిందే. మంచు విష్ణు, మనోజ్ ఇద్దరూ తీవ్రస్థాయిలో ఘర్షణ పడుతున్నారు. చాలా కాలంగా ఇద్దరి మధ్య జరుగుతున్న గొడవలు ఇప్పటికే రోడ్డెక్కాయి. దీంతో ఒకరి మరొకరు విమర్శలు, ఆరోపణలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే కన్నప్ప సినిమాపై మంచు మనోజ్ ట్వీట్ చేయటం ఆసక్తికరంగా మారింది. అయితే తన పోస్ట్లో మంచు విష్ణు పేరును మాత్రం ఎక్కడా ప్రస్తావించలేదు. సినిమా అంతా అమాయకత్వం, భక్తితో నిండి ఉంటుందట. ఫస్ట్ హాఫ్ ఏమీ అంత లేకపోయినా ఇంటర్వెల్ నుంచి పికప్ అవుతుందని చెప్తున్నారు. ఇక సెకండ్ హాఫ్ మాత్రం ఈ మూవీకి ప్రాణమట. అందులోనూ ప్రభాస్ స్పెషల్ రోల్, ఇతర స్టార్ హీరోల క్యారెక్టర్స్ గూస్ బంప్స్ తెప్పిస్తాయట. న్యూజిలాండ్ అందాల్ని అద్భుతంగా చూపించారట. ఇక ఈ మూవీతో న్యూజిలాండ్ టూరిజం కూడా పెరిగే అవకాశం ఉందట. మ్యూజిక్, విజువల్స్ ఈ మూవీకి ప్రాణమట. ప్రొడక్షన్ వాల్యూస్ టాప్ క్లాస్గా ఉన్నాయని, మంచు విష్ణు మీద గౌరవం పెరిగిందంటూ ఒక నెటిజన్ కామెంట్ పెట్టాడు. ఇప్పటివరకు కన్నప్ప ఫస్ట్ హాఫ్ మీద అంత పూర్తి పాజిటివ్ రిపోర్ట్ ఇవ్వలేదన్నట్టుగా కనిపిస్తోంది. అసలు ఫస్ట్ హాఫ్లో ఏమీ లేదని, కాకపోతే బీజిఎం, విజువల్స్ అదిరిపోతాయని అంటున్నారు. ఇంటర్వెల్కి కథ పట్టాలెక్కుతుందని చెప్తున్నారు. ఇక సెకండ్ హాఫ్ మాత్రం ఈ మూవీకి ప్రాణమని, అందులోనూ ప్రభాస్ పాత్ర ఈ చిత్రానికి గుండెకాయలాంటిది అని అంటున్నారు. అసలు క్లైమాక్స్లో విష్ణు యాక్టింగ్ కూడా చాలా సర్ప్రైజింగ్గా ఉంటుందని, అద్భుతంగా నటించేసి ఏడ్పించేశాడని. కన్నప్ప సినిమా చూసి థియేటర్ నుంచి బయటకు వచ్చిన జనాలు ఒక డైలాగ్ను బాగా హైలైట్ చేస్తున్నారు. ప్రభాస్ అభిమానులు ఆ డైలాగ్ని పదే పదే గుర్తు తెచ్చుకుని మరీ నవ్వుకుంటున్నారు. దీనితో సోషల్ మీడియాలో ఆ డైలాగ్కి సంబంధించిన వార్తలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. కన్నప్ప మూవీ కొద్దిసేపటి క్రితమే థియేటర్స్లో రిలీజ్ అయిన విషయం అందరికీ తెలిసిందే. Tollywood dynamic hero Manchu Vishnu dream project ఇది. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యి మంచి హిట్ టాక్ అందుకుంది. సినిమాలో మంచు విష్ణు పర్ఫార్మెన్స్ కూడా బావుంది అన్న రివ్యూస్ వినిపిస్తున్నాయి. ఈ సినిమాను ఆవా entertainment, twenty four frames factory బ్యానర్లపై మంచు మోహన్ బాబు నిర్మించారు. కాగా సినిమాలో మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్, ప్రభాస్ లాంటి స్టార్స్ కీలక పాత్రలు నటించి మెప్పించారు. మరీ ముఖ్యంగా ప్రభాస్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఈ సినిమాకి వస్తున్న రివ్యూస్ వేరే లెవెలనే చెప్పాలి. సినిమా మొత్తానికి కర్త, కర్మ, క్రియ అంతా ప్రభాస్నే అంటూ రెబల్ ఫ్యాన్స్ ఓ రేంజ్లో పొగడేస్తున్నారు. సినిమా ఫస్ట్ హాఫ్ అసలు బాలేదని, సెకండ్ హాఫ్ మాత్రం వేరే లెవెల్ అని, మంచు విష్ణు దగ్గర నుంచి ఇలాంటి ఒక సినిమా ఎక్స్పెక్ట్ చేయలేకపోయామని జనాలు సినిమాకి పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. కాగా ఇదే మూమెంట్లో ప్రభాస్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కొన్ని కొన్ని కామెడీ సీన్స్, అదే విధంగా డైలాగ్స్ చాలా బాగా వర్కౌట్ అయ్యాయని, మరీ ముఖ్యంగా ప్రభాస్ పెళ్లి గురించి వచ్చిన డైలాగ్ మాత్రం వేరే లెవెల్లో ఉంది అని థియేటర్స్లో డైలాగ్ వింటున్నప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ నవ్వులే నవ్వులు అంటూ మాట్లాడుకుంటున్నారు. కాగా ప్రభాస్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత సమయానుసారం సీన్లో భాగంగా ఇంతకీ నీకు పెళ్ళయ్యిందా అని ప్రభాస్ని ప్రశ్నించగా, నా పెళ్లి గురించి ఎందుకులే అంటూ ప్రభాస్ ఇచ్చిన ఆన్సర్ చాలా వెరైటీగా నాటీగా ఉండింది అని, ఈ డైలాగ్ తెరపై చాలా బాగా పండింది అని, చాలా బాగా ఎంటర్టైన్ చేసింది అని, ఈ డైలాగ్ ఫ్యాన్స్ చేత విజిల్స్ వేయించింది అని జనాలు సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తున్నారు. అంతేకాదు, ప్రభాస్ పెళ్లి ఎప్పుడూ హాట్ టాపిక్గానే ట్రెండ్ అవుతూ ఉంటుంది. అసలు ప్రభాస్ పెళ్లి చేసుకుంటాడా చేసుకోడా అన్న విషయం గురించి అభిమానులు ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్పై మంచు విష్ణు పెట్టిన ఒక డైలాగ్ బాగా వర్కౌట్ అయింది. అయితే సినిమా కథంతా బావున్నా రైటింగ్ విషయంలో ఇంకొంచెం జాగ్రత్తలు తీసుకుంటే బాగుండేది అంటూ సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి మంచు విష్ణు బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తన ఖాతాలో వేసుకున్నట్టే అనిపిస్తోంది. చూద్దాం మరి ఫస్ట్ డే కలెక్షన్స్ ఎలా ఉంటాయో. మోహన్ బాబు నిర్మాణంలో మంచు విష్ణు నటించిన సినిమా కన్నప్ప. ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించారు. బుల్లితెరపై రామాయణ్, మహాభారతం వంటి అద్భుతమైన సీరియల్స్ రూపొందించిన డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించడం విశేషం. ఇందులో ప్రభాస్ ముఖ్యమైన పాత్ర పోషించడంతో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. అలాగే ఇందులో మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ కీలక పాత్రలు పోషించారు. ఇప్పటికే రిలీజైన పోస్టర్స్, ట్రైలర్ సినిమాపై మరిన్ని అంచనాలు పెంచేశాయి. జూన్ ట్వంటీ సెవెంత్న ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రాన్ని గ్రాండ్గా రిలీజ్ చేశారు. ఇప్పటికే ఈ చిత్రానికి ఆడియన్స్ నుంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. ఈ క్రమంలో కన్నప్ప చిత్రాన్ని ఉద్దేశిస్తూ చేసిన ట్వీట్ ఇప్పుడు నెట్టింట అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. తన అన్న విష్ణు పేరును ప్రస్తావించకుండానే మూవీ టీంకు ఆల్ the best చెప్పారు. ఈ సినిమా విజయం సాధించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. కన్నప్ప టీంకు శుభాకాంక్షలు. మా నాన్న, ఆయన టీం ఈ సినిమా కోసం చాలా సంవత్సరాల పాటు కష్టపడ్డారు. ఈ సినిమా పట్ల ఎంతో ప్రేమను కురిపించారు. సినిమా బ్లాక్ బస్టర్ విజయం సాధించాలని నేను ప్రార్థిస్తున్నాను. My little champions Ari, వివి, అవ్రామ్లను బిగ్ స్క్రీన్ మీద చూడ్డానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను. Tanikella Bharani life long dream రేపు సజీవంగా మారుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక Prabhas golden heart, god of the gods Mohan Lal, Prabhudeva, Akshay కుమార్తో పాటుగా ఈ మూవీపై ప్రేమతో, నమ్మకంతో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ పెద్ద స్క్రీన్ మీద ప్రకాశించడం చూడాలని వెయిట్ చేస్తున్నాను.
ఈ ప్రయాణాన్ని శివుడు ప్రేమతో ఆశీర్వదించాలి అంటూ మంచు మనోజ్ ట్వీట్ చేశారు. అలాగే blockbuster vibes, mythology on screen అంటూ హ్యాష్ ట్యాగ్లు జతచేశారు. ప్రస్తుతం మంచు మనోజ్ చేసిన ట్వీట్ ఇప్పుడు నెట్టింట తెగ వైరలవుతోంది. గత కొన్ని రోజులుగా మంచు ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్న సంగతి తెలిసిందే. మంచు విష్ణు, మనోజ్ ఇద్దరూ తీవ్రస్థాయిలో ఘర్షణ పడుతున్నారు. చాలా కాలంగా ఇద్దరి మధ్య జరుగుతున్న గొడవలు ఇప్పటికే రోడ్డెక్కాయి. దీంతో ఒకరి మరొకరు విమర్శలు, ఆరోపణలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే కన్నప్ప సినిమాపై మంచు మనోజ్ ట్వీట్ చేయటం ఆసక్తికరంగా మారింది. అయితే తన పోస్ట్లో మంచు విష్ణు పేరును మాత్రం ఎక్కడా ప్రస్తావించలేదు. సినిమా అంతా అమాయకత్వం, భక్తితో నిండి ఉంటుందట. ఫస్ట్ హాఫ్ ఏమీ అంత లేకపోయినా ఇంటర్వెల్ నుంచి పికప్ అవుతుందని చెప్తున్నారు. ఇక సెకండ్ హాఫ్ మాత్రం ఈ మూవీకి ప్రాణమట. అందులోనూ ప్రభాస్ స్పెషల్ రోల్, ఇతర స్టార్ హీరోల క్యారెక్టర్స్ గూస్ బంప్స్ తెప్పిస్తాయట. న్యూజిలాండ్ అందాల్ని అద్భుతంగా చూపించారట. ఇక ఈ మూవీతో న్యూజిలాండ్ టూరిజం కూడా పెరిగే అవకాశం ఉందట. మ్యూజిక్, విజువల్స్ ఈ మూవీకి ప్రాణమట. ప్రొడక్షన్ వాల్యూస్ టాప్ క్లాస్గా ఉన్నాయని, మంచు విష్ణు మీద గౌరవం పెరిగిందంటూ ఒక నెటిజన్ కామెంట్ పెట్టాడు. ఇప్పటివరకు కన్నప్ప ఫస్ట్ హాఫ్ మీద అంత పూర్తి పాజిటివ్ రిపోర్ట్ ఇవ్వలేదన్నట్టుగా కనిపిస్తోంది. అసలు ఫస్ట్ హాఫ్లో ఏమీ లేదని, కాకపోతే బీజిఎం, విజువల్స్ అదిరిపోతాయని అంటున్నారు. ఇంటర్వెల్కి కథ పట్టాలెక్కుతుందని చెప్తున్నారు. ఇక సెకండ్ హాఫ్ మాత్రం ఈ మూవీకి ప్రాణమని, అందులోనూ ప్రభాస్ పాత్ర ఈ చిత్రానికి గుండెకాయలాంటిది అని అంటున్నారు. అసలు క్లైమాక్స్లో విష్ణు యాక్టింగ్ కూడా చాలా సర్ప్రైజింగ్గా ఉంటుందని, అద్భుతంగా నటించేసి ఏడ్పించేశాడని చెప్తున్నారు.